పత్రిక చదువుకున్న మాట ఏంటంటే, పైనున్న వాటి మీద మీరు మనసు పెట్టండి కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకండి. దేవునికి స్తోత్రం. అంటే భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టొద్దంటే దేని మీద మనసు పెట్టకూడదు? ఇప్పుడు ఈ యోహాను పత్రికలో ఉన్నటువంటి మాటకు మనం దాన్ని వివరించుకుంటే, లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం. శరీరం, ఇది శరీరానికి మన ఆత్మకి ఎప్పుడు కూడా ఏం జరుగుతుందంట? ఏం జరుగుతుందంట చెప్పండి? యుద్ధం జరుగుతుంది, పోరాటం జరుగుతుంది. శరీరం ఏమో సుఖం, సుఖపడు సుఖపడు, కొంచెం పడుకోవచ్చు కదా, కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు కదా అంటది. శరీరం అంటదంటే ఆత్మ ఏమంటది తెలుసా? ఈరోజు వాక్యం చదివావా? ఈరోజు బైబిల్ చదివావా? ఈరోజు ప్రార్థన చేసావా? ఈరోజు శుక్రవారం, మొదటి శుక్రవారం, నీ పేర ఒప్పుకుంటుంది, తల్లిపెట్టి పడుకుని టీవీ చూస్తున్నావు అంటది. ఏంటి? ఆత్మ. శరీరం ఏమో ఎందుకంలే ఎందుకంలే గుడికి చేతిగాంలే నవ్వుతున్నారేంటమ్మా? శరీరం ఏమంటది? వెళ్ళిపోతున్నాడు, అప్పుడు వెళ్ళిపోతున్నాడు, అక్కడ ఇంకా పాట గారు ఇంకేం రారు అంటది ఇంకో శరీరం.
ఇంకోసారి
ఓ శరీరం ఇంకో శరీరం ఏముంటది?
పక్క శరీరం.
ఓ శరీరం ఉంటుందా? గుడికి వెళ్ళిపోతా రాయ బాబు, టైం అయిపో-, ఇంకో శరీరం ఉంటుందంటే నువ్వు వెళ్ళిపోతున్నా కానీ ఇంకా పాటగానే రారా అక్కడికి అంటది ఇంకో ఈ శరీరం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇక్కడ వాక్యం సెలవిస్తూ ఉంది, భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకండి, పరలోక సంబంధమైన వాటి మీద మీరు మనస్సు పెట్టండి. ఎందుకంటే భూ సంబంధమైనవి మనలను దేవుని దగ్గరికి చేర్చలేవు. మనం క్రీస్తుతో కూడా లేపబడిన వారమైతే, మీరు క్రీస్తుతో కూడా మొదటి వచనం, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైన వాటిని వెతుకుతారు. అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమందు కూర్చుండి ఉన్నాడు. మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. హల్లెలూయా. మీ జీవము క్రీస్తుతో కూడా, మన జీవం ఎవరి దగ్గర దాచబడింది? మన జీవం ఎక్కడుంది? ఎవరితో అంటుకట్టబడింది? మనంతట మనం జీవించట్లేదు, మనంతట మనం బ్రతకట్లేదు, మనంతట మనము చలించట్లేదు, మనంతట మనము ముందుకు సాగలేము. మనము క్రీస్తుతో కూడా దాచబడి ఉన్నాం. మన జీవము యేసయ్య జీవము, మన ఆత్మ దేవుని ఆత్మ కలిసి, ఆయన మనము కలిసి ప్రయాణం చేస్తున్నాం. హల్లెలూయా. మన ఈ లోకంలో ఎలా ప్రయాణం చేస్తున్నాం? దేవుడు మనము కలిసి ప్రయాణం చేస్తున్నాం. మనం ఒంటిగా ప్రయాణం చేయట్లేదు. మనతో పాటు ఎవరున్నారు?
దేవుడు.
యేసుక్రీస్తు ప్రభు వారు మనతో పాటు ఉన్నాడు. ఎప్పటి నుంచి ఉన్నాడు?
ఎప్పుడైతే బాప్తిసం పొందుకున్నామో, ఎప్పుడైతే మనం మారు మనసు పొందుకున్నామో, ఎప్పుడైతే రక్షింపబడ్డామో, రక్షించబడినప్పటి నుంచి దేవుని ఆత్మ మన మీద నిలుస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చినప్పుడు, ప్రభువా నా హృదయంలోనికి మీరు రండి అని నువ్వు ఎప్పుడైతే ఆహ్వానిస్తావో, నీ హృదయంలోనికి నీవు ఆయన్ని ఆహ్వానించినప్పటి నుంచి ఆయన నీతో పాటు ప్రయాణం చేస్తున్నాడు.
రండి. చేస్తున్నాడు.
దేవునికి స్తోత్రం.
బాప్తిసం.
మీ జీవము క్రీస్తుతో కూడా దాచబడి ఉంది. మన జీవము యేసుక్రీస్తు ప్రభువులో దాచబడింది. మనంతట మనము జీవించట్లేదు. మనం ఎవరిలో జీవిస్తున్నాం? పౌలు గారు ఏమన్నాడు? నేను జీవించేది నేను కాదు, నా యందు క్రీస్తు జీవిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. సరే, భూ సంబంధమైనవి వాటి మీద మనం మనసు పెట్టకూడదంటే, భూ సంబంధమైనది ఏంటంటే ఈ లోకంలో ధనం మీద ఆశ, ఆస్తులు పాస్తులు, అంతస్తులు, మేడలు మిద్దెలు, అందచందాలు, భోగభాగ్యాలు, పేరు ప్రఖ్యాతలు, గౌరవ మర్యాదల కోసం పోట్లాట, వాటి కోసమే ప్రయాసపడడం. వాటి కోసం నువ్వు ప్రయాసపడితే ఈ లోకంలో ఉన్నదంతా కూడా అది శరీరాశ, అది నేత్రాశ, అది జీవపు డంబం. జీవపు డంబం, జీవపు డంబం అంటే దేనికి సంబంధించిందంటే అది ఆ లోపల చెప్పండి, దేనికి సంబంధించింది?
జీవితానికి సంబంధించి.
జీవపు డంబం అంటే డాంబికం. నన్ను అందరు కూడా అందరిలో నేను అందరికంటే నేను కొంచెం గొప్ప, అందరి మీద నేను ఓ పాయింట్, ఓ మెట్టు ఎక్కువ, అందరూ నన్ను గౌరవించాలి, ఒక మర్యాద కావాలి అని ప్రయాసపడటం అన్నమాట. జీవపు డంబం అంటే లోపల డాంబికం మాట, డంబముగా ప్రవర్తించడం. దేవునికి స్తోత్రం. కానీ ఇది ఈ డంబం, ఈ డాంబికం, ఈ యొక్క గొప్పల కోసం వెళ్ళటం అనేది దేవునికి ఇష్టమైంది కాదు. దానిని మీరు విడిచిపెట్టండి అంటున్నాడు. అలాంటి మనసును మీరు విడిచిపెట్టండి, అలాంటి ఆ హృదయాన్ని మీరు విడిచిపెట్టండి. మీరు ఎలా ఉండాలంటే, దేనిని వెతకాలంటే పరలోక సంబంధమైన వాటిని మనము వెతకాలి. పరలోక సంబంధమైనదంటే ఏంటి అర్థం? ఏంటది? ఇంతవరకు మనం ఏం చెప్పుకున్నాం? భూ సంబంధం కోసం మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు పరలోక సంబంధం ఏంటంటే అర్థం ఏంటమ్మా? దేవుని రాజ్యం కోసం.
మొదట
దేవుని రాజ్యం గురించి మొదట దేవుని రాజ్యం వెతకటం, దేవుని జ్ఞానాన్ని మనం కలిగి ఉండడం, దేవుని నీతిని కలిగి ఉండడం.
మొదట వెతకాలి. అప్పుడు అవన్నీ.
అది లోపల కనపడదు, నీకు కనిపించదు. కనిపించిందల్లా ఎదురుగుండగా ఏం కనపడుతుందో అదే నీకు కనిపిస్తుంది. దేవుని రాజ్యం కనపడుతుందా? నీతి కనపడుతుందా? దేవుని తర్వాత ఏం చెప్పారు? జ్ఞానం కనపడుతుందా? దేవుని జ్ఞానాన్ని మనం కలిగి ఉండాలి. దేవుని చిత్తం, దేవుని చిత్తాన్ని కలిగి, దేవుని చిత్తాన్ని తెలుసుకుని దేవుని చిత్త ప్రకారంగా జీవించడమే పై సంబంధమైన వాటి కొరకు మనం ఎదురు చూడటం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. హల్లెలూయా చెప్పండి గట్టిగా. కాబట్టి దేవుని బిడ్డలారా, తర్వాత మనం ముందుకెళ్ళినట్లయితే, కాబట్టి భూమి మీద ఉన్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామరత్రతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయుడి. ఏం చేయమంటున్నాడు? చంపివేయాలంట. దేని చంపేయాలా? జారత్వాన్ని చంపేయాలి, అపవిత్రతను చంపేయాలి, కామురతను చంపేయాలి, దురాశను చంపేయాలి, విగ్రహారాధన అయినటువంటి ధనాపేక్ష నువ్వు చంపివేయాలి. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఏముంది? విగ్రహారాధన అయినటువంటి ధనాపేక్ష. ధనాపేక్ష, ధనము మీద ఆసక్తి అయిపోవటమే విగ్రహారాధన. విగ్రహారాధన అంటే ఒక విగ్రహం దగ్గరికి వెళ్ళి పూజలు చేయడం కాదు. ధనం మీద ఆసక్తి అయిపోయి ధనం కోసం పోట్లాడి ధనం గురించి నువ్వు గుడి మానేస్తా చూసావా, అది విగ్రహారాధన. అదే విగ్రహారాధన. ఇక విగ్రహారాధన అయినటువంటి ధనాపేక్షను మీరు ఏం చేయాలా? చంపివేయుడి. వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చును. పూర్వము వారి మధ్య జీవించినప్పుడు మీరు వీటిని అనుసరించి నడుచుకుంటారు. ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటినన్నిటినీ విసర్జించుడి. ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి. ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, మీరు జ్ఞానము కలుగు నిమిత్తం సృష్టించిన వాటి పోలిక చొప్పున, మిమ్మల్ని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావాన్ని ధరించుకోవాలి. దేవునికి స్తోత్రం. మనము పరలోక సంబంధమైన వాటిని వెతకడం అంటే అర్థం ఏంటంటే, యేసుక్రీస్తు స్వరూపంలోనికి మనం మార్చబడేటట్లుగా మనము మారిపోవాలి. దినదినము దినదినము క్రీస్తు స్వరూపంలోనికి మనం మారిపోతూ మారిపోతూ ఉండాలి. ఒకేసారి మారిపోతామా? ఒకేసారి మారిపోం. ఒకేసారి మనం రాత్రికి రాత్రికి మనము మారిపోతామా? మారం. క్రమక్రమంగా క్రమక్రమంగా నీ భక్తి జీవితాన్ని నువ్వు పెంపొందించుకుంటూ, భక్తిలో కొనసాగుతూ, ప్రార్థనలో ఎదుగుతూ, విశ్వాసంలో ఎదుగుతూ, పరిశుద్ధతలో ఎదుగుతూ, దేవుని సన్నిధిలో నువ్వు ఎదుగుతూ ఉండాలి, ఎదుగుతూ ఉండాలి. నేనైతే దేవుని సన్నిధిలో పచ్చని ఒలేవ చెట్టు వలె, చెట్టు ఏమవుతుంది?
ఎదుగుతూ ఉంటుంది.
ఎదుగుతూ ఉంటది. దానికి స్టాప్ ఉంటుందా?
అది ఒకేసారి అలా కలిగిపోయిందా? ఒక విత్తనం నాటబడిన తర్వాత అది చిన్న మొక్క అయ్యి, ఆ మొక్క కొంచెం పెద్దదయ్యి, ఆ మొక్క బలపడి చిన్న చెట్టు అయ్యి, చిన్న చెట్టు కొంచెం పెద్ద చెట్టు అయ్యి, పెద్ద చెట్టు బాగా పెద్ద చెట్టు అయ్యి, ఆ చెట్టు కాస్త వృక్షం కింద, వృక్షం మహావృక్షం కింద, అలా స్టెప్ స్టెప్ల కింద వస్తుంది. మన భక్తి జీవితం కూడా అలాగే క్రమక్రమంగా క్రమక్రమంగా ఒక చెట్టు ఎలాగైతే అభివృద్ధిలోకి వస్తుందో, ఒక విత్తనం నాటబడిన తర్వాత మొక్కగా మొక్క, చెట్టు చెట్టుగా, చెట్టు తర్వాత వృక్షం, అలాగ ఎలాగైతే అభివృద్ధి వస్తుందో అలాగ మన భక్తి జీవితంలో దేవుని సన్నిధిలో మనం ఎదుగుతూ ఉండేవారుగా ఉండాలి తప్ప మనము అణగారిపోయేవారుగా, పై సంబంధమైన వాటిని ఎదుగుతూ పైకి ఎదిగేవారు ఉండాలి. కానీ భూ సంబంధమైన వాటి వైపు మనసు పెట్టి భూలోకంలో నుండి అలాగా భూమి కిందకి పాతాళంలోకి దిగిపోయే వారిని మనం ఉండకూడదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను ముగించేస్తున్నాను. దేవుడు మనతో ఏం మాట్లాడాడు ఈరోజు?
పైనున్న వాటిని
పైన వాటిని మనం వెతకాలి, భూ సంబంధమైన వాటిని మనం వెతకొద్దు. అబద్ధం ఆడొద్దు అంటున్నాడు, వ్యభిచారం చేయొద్దు అంటున్నాడు, దొంగతనం చేయొద్దు అంటున్నాడు, కామరతలతో ఉండొద్దు అంటున్నాడు, అపవిత్రులై ఉండకుండా అంటున్నాడు, జారత్వం చేయొద్దు అంటున్నాడు, చంపి వేయండి అంటున్నాడు. వాటిని. అంటే వాటి వేరు నామ రూపాలు లేకుండా, ఆ స్వభావం మనలో లేకుండా మనం నూతన స్వభావాన్ని ధరించుకుని, నవీన స్వభావాన్ని ధరించుకుని మనలను సృష్టించిన దేవుని పోలికలోనికి మనం మార్చబడాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుని స్వరూపం మనలో కనపడాలి. మనం చూస్తే ఎలా ఉండాలి? యేసు ప్రభువు లాగా మనం ఉండాలి. యేసు ప్రభువు కనిపించాలి మనలో, దేవుని యొక్క స్వరూపం మనలో కనిపించాలి. ఊరెళ్తే స్పష్టంగా తెలిసిపోవాలి దేవుని బిడ్డ. ఏటమ్మా? దేవుని బిడ్డలా ఉంది. చూస్తుంటే తెలిసిపోతుంది, ఈమె దేవుని నమ్ముకున్న బిడ్డలాగా ఉంది, దేవుని నమ్ముకున్న అబ్బాయిలాగా ఉన్నాడు, దేవుని నమ్ముకున్న అమ్మాయిలాగా ఉంది. ఆ నడక, ఆ ప్రవర్తన, ఆ మాట తీరు, ఆ యొక్క ప్రవర్తించే విధానం, ఆ పలకరించే విధానం చూస్తేనే తెలిసిపోవాల. తెల్లబట్టలు వేసుకుని బైబిల్ చేతితో పట్టుకుంటే అప్పుడు క్రైస్తవులు అలా కనపడడం కాదు. ఏమీ లేకపోయినా, మనకి ఏ వస్త్రధారణలో మార్పు లేకపోయినా మన విధానంలోనే క్రీస్తు మన స్వరూపంలో కనిపించాల. కనిపించే విధంగా మన యొక్క అలాంటి మార్పు మనలో రావాలి, కలగాల, మొదలవ్వాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పలకరించే విధానం ఎంత ప్రేమగా పలకరిస్తే ఆ ప్రేమను బట్టి ఆ వాళ్ళు ఏమనుకుంటారు? నిన్ను బట్టి దేవుని నామానికి ఏమొస్తుంది?
ఘనత, మహిమ.
మహిమ వస్తుంది. నిన్ను బట్టి దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావంలో ఆయనకి చెల్లాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
అంతే తప్ప ఎవరమ్మా నువ్వు, బలిదానిలా ఉన్నావు అన్న అనుకోకూడదు. నిన్ను చూసి నిజంగా నువ్వు గుళ్ళకి వెళ్ళే మనిషివేనా? ఏమంటారు? గుళ్ళకి వెళ్ళే మనిషిలాగా ఉన్నావా? ఏం నేర్చుకుంటున్నావు గుళ్ళకి వెళ్ళి?
అదే నేర్చుకుంటున్నాం అంటారు.
గుళ్ళకి వెళ్ళి ఇది నేర్చుకుంటున్నావా అమ్మా? గుడి ప్రతి ఆదివారం గుడికి వెళ్ళిపోయి ఇదే నేర్చుకుంటున్నావు ఏంటి అంటది ఆవిడ. అంటే నన్ను ఏమైపోయింది అక్కడ? గుడి అన్న మాట దేవుని నామానికి
అవమానం.
పాస్టర్ గారు మీకు ఇదే బోధింటున్నారా అంటారు. పాస్టర్ గారు ఇదే బోధింటున్నారా మీకు అంటారు. అంటే అక్కడ పాస్టర్ గారిని కూడా నువ్వేం చేస్తున్నావు?
అవమానం.
పాస్టర్ గారిని కూడా దేవుని దగ్గర నువ్వు అన్యుల దగ్గర లోకు చేస్తున్నావు. పాస్టర్ గారు లోకు చేస్తున్నావు. గుడిలోకి వెళ్తే ఎలా ఉంటారన్న విధానాన్ని రప్పించేస్తున్నావు. అంటే మార్పు ప్రభు వాళ్ళు మార్చండి, వీళ్ళు మార్చండి అని మనం ప్రార్థన చేస్తాం. ముందు ఎవరు మారాలి?
నేను మారాలి.
ముందు నేను మారాలా? ముందు ఎవరు మారాలా?
నేను.
అన్న మనస్సు మనకి ప్రతి ఒక్కరికి ఉంటే సంఘం అంతా మరి ఆశీర్వాదకరంగా ఉంటుంది. అప్పుడు ఆ సంఘాన్ని బట్టి ఆ గ్రామానికి కూడా ఆశీర్వాదం వస్తుంది.
ఉంటుంది.
ఆశీర్వాదం ఎక్కడ మొదలవ్వాలి? ఫస్ట్ మన దగ్గర నుంచి మొదలవ్వాలి, మనలో మొదలవ్వాలి.
నాలో.
సంఘములో సంఘ బిడ్డలుగా ఉన్న నీవు నేను ఆశీర్వాదకరంగా ఉంటే ఆటోమేటిక్గా గ్రామం అంతా కూడా ఆశీర్వాదకరంగా ఉంటుంది. ముందు ఇక్కడ లేనిది బయట ఎక్కడో రావాలంటే రాదు. మా ఆయన మార్చు ప్రభా, మా ఆయన మార్చు ప్రభా అని ప్రార్థన చేస్తాం. ఆయన ఏమంటాడంటే, ఏమండి పాస్టర్ గారు అండి మా ఆవిడ మాటలో ప్రార్థన చేయండి అంటాడు ఆయన. తలలు వంచండి, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.